అందరికీ నమస్తే, నేను మీ పుష్ప వీరేశం. Welcome to AMMA BIDDA. నేను ఈరోజు చికెన్ పచ్చడి చేస్తున్నా, 3 కేజీలు చేస్తున్నా అనమ్మ ఫ్రెండ్ వాళ్ళ కోసము. ఇది 3 కేజీలకు నేను హాఫ్ కేజీ ఆయిల్ తీసుకుంటాను, ఇంతకంటే ఎక్కువ ఏం పట్టదు ఆయిల్. ఇది ఇట్లా చికెన్ని మామూలుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని అప్పల్లాగా దేవే కన్నా ఇట్లనే చేస్తాను నేను. ఇట్లా చికెన్ వేసుకొని చేయాలి. ఇది ఇట్లా 50% బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ గోల్డెన్ కలర్ రావాలి. ఇది ఈ ఆయిల్ హాఫ్ కేజీ పోసుకున్నాం కదా, అదే సరిపోతుంది. దాన్ని మళ్ళీ పోపు కూడా పెట్టుకోవచ్చు. అయిపోయింది. ఇది బ్రౌన్ కలర్ అయింది కదా. ఇట్లా మనం ఇప్పుడే కావాలనుకుంటే దీన్నే కారం కలిపి పెట్టుకోవచ్చు. ఇది కొంచెం తక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇంకా కొంచెం డ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. కొంతమందికి ఏంటంటే గట్టి గట్టిగా పండ్లు తాకితే తినబుద్ధి కాని వాళ్ళు ఇప్పుడే తీసేసుకోవాలి దీన్ని. కొంచెం నిల్వ ఉండాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఉంచాలి. ఇట్లా పేస్ట్ మనం ఇప్పుడు రెడీ చేసుకున్న ఎల్లిపాయలు ఇది కచ్చపిచ్చగా దంచుకున్నది. ముందు వేసుకోవద్దు, ముందు వేస్తే అడగంటుతుంది. మొత్తం ఉడికిన తర్వాత ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఇట్లా అనుకొని ఆయిల్లో బాయిల్డ్ అవ్వాలి, లేకపోతే అట్లా కూడా స్మెల్ వస్తుంది మళ్ళీ. ఇట్లా బాయిల్డ్ అవ్వదట్టు చేసుకుంటే కథం. చాలు. పసుపు 2 స్పూన్స్. నాన్ వెజ్ కంపల్సరీ కొంచెం పసుపు ఎక్కువనే వేసుకోవాలి. జస్ట్ ఉడికి ఉడకనట్టు ఏదన్నా ఉన్నా బోజు రాకుండా, అది యాంటీబయాటికే కదా, ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే నాన్ వెజ్కు మంచిగా ఉంటుంది. కనపడదు కూడా, ఇట్లా పచ్చగా ఉన్నట్టు నాన్ వెజ్ ఏం కనపడదు, కూరగాయలలో అయితే కనపడుతుంది. వేసేద్దాం ఇక. మరి జీలకర్ర ఎట్లా పైన కొంచెం మూత తీసి 4 స్పూన్స్ జీలకర్ర, ఆవాలు 4 స్పూన్స్. ఆయిల్లో బాయిల్ అవుతా ముందు వేస్తేనేమో పోపు మాడిపోతుంది, ఇప్పుడే వేసుకోవాలి.
పావు కేజీ కారం, కొంచెం మంట తక్కువ పెట్టుకోవాలి. హాఫ్ కేజీ కొంచెం తక్కువ, మన కారంలో ఉప్పు తక్కువ పోస్తాం కాబట్టి ఇది ఉప్పు. మెంతిపిండి 2 స్పూన్స్, 1 స్పూన్, మీ స్పూన్ బట్టి. రెడీ అయిపోయింది చికెన్ పచ్చడి. ధనియాల పిండి వేసుకొని దింపేసుకున్నాడు. 4 స్పూన్స్ ధనియాల పిండి. ఈ ధనియాల పిండి కానీ జీలకర్ర కానివ్వండి, మనకు డైజెషన్కి యూజ్ అయ్యేటివి ఇవన్నీ. ఏ పచ్చడి చేసుకున్న డ్రై పచ్చడి ఖచ్చితంగా మెంతిపిండి వేయాలి. ఈ మెంతిపిండి ఆలోచన మాత్రం మా ఇంద్రమ్మది. పచ్చళ్ళ కంపల్సరీ మెంతిపిండి వేస్తుంది ఆమె, పాలింగ్ వేస్తుంది. డ్రై పచ్చడి ఏదున్నా సరే నేను వెయ్యను, నేను చేసినప్పుడు వేయను, ఆమె నుంచి నేర్చుకున్నాను నేను ఇది. రెడీ రెడీ అయిపోయింది, ఇప్పుడు తినొచ్చు. పక్క నుంచి కామెంటరీ వస్తుంది ఏమని, టేస్ట్ కోసం అందరం తీసుకొస్తాం కథం. మన ఇంట్లో టేస్ట్ చూసుడంటే కూర కథం అయిపోతుంది దీన్ని.
ఒక్కరు కాదు, అందరు తీసుకొచ్చారట పోయి.